ఉపనిషత్ దర్శిని పదిహేడు కఠోపనిషత్తు తరువాయి భాగం. అశరీరవాణి మాటలు విన్నాక నచికేతుడు బయలుదేరి యముడు ఇంటలేని సమయంలో యమసదనాన్ని చేరి నిరాహారిగా మూడు రాత్రులు గడిపాడు. యముడు ఇల్లు చేరేసరికి యముని ఇంట్లోని వాళ్ళు చెబుతారు, బగబగా మండుతున్న అగ్ని శిఖలా ప్రకాశిస్తున్న బ్రాహ్మణుడు మూడు దినాల నుంచి నిరాహారుడై నీ రాక గురించి ఎదురు చూస్తున్నాడు అని. అగ్నిని సరిగ్గా గమనించకపోతే ఇంటినంతటినీ ఏ రకంగా తగలబెడుతుందో అదేవిధంగా బ్రాహ్మణుని కోపం గృహస్థు యొక్క సౌఖ్యాన్ని నశింపచేస్తుందని. నిరాహారుడైన బ్రాహ్మణుడు ఏ ఇంట్లో ఉంటాడో అక్కడ ఆశలు, ప్రతీక్ష, సత్సంగం, ఫలం, నూనత వాక్ఫలం, శుభకర్మలు, పుత్రులు, పశువులు సమస్తము నశించిపోతాయి అని శాస్త్రం. ఈ విషయాలన్నీ తెలుసున్న యమధర్మరాజు తన పుత్రులను పాదోదకం తీసుకుని రమ్మని నచికేతుని సమీపించి, ఓ బ్రాహ్మణుడా, పూజింపదగిన అతిథివై మూడు రాత్రులు నిరాహారిగా నా ఇంట ఉన్నావు కనుక నీకు మూడు వరాలు అనుగ్రహిస్తున్నాను, కోరుకు. నీకు నా నమస్కారం, నాకు శుభం కలుగుగాక. ఓ యమధర్మరాజా, శాంత సంకల్పుడు, చక్కని మనస్సు కలవాడు, నశించిన క్రోధము కలవాడు అగినట్లుగా గౌతమముని అనగా వాజశ్రవసుని చేయవలసింది. నీ యొక్క అనుగ్రహం పొంది ఇంటికి చేరబోతున్న నన్ను నా తండ్రి గుర్తించి స్వీకరించినట్లు చేయము. ఇది నాకు మొదటి వరముగా అనుగ్రహించుము. తథాస్తు. నీ తండ్రిగా ఔద్దాలక అరుణి నాచే పంపబడిన నిన్ను చూచి గుర్తించి వెనుకటి వలె ఆదరించునని, గతించిన క్రోధము గలవాడై రాత్రులను సుఖముగా నిద్రింపగలడని శాసించుచున్నాను అని మొదటి వరాన్ని అనుగ్రహించాడు యముడు. తర్వాత స్వర్గలోక ప్రాప్తికి సాధనమైన అగ్ని ఉపాసనా విధానాన్ని తెలపమని రెండవ వరంగా అడిగాడు. ఏ భయము లేని ముసలితనము, ఆకలి దప్పులు, శోకము లేని యముని ఊసే తెలియని ఆనందమైన స్వర్గలోక ప్రాప్తికి మూల కారణమైన అగ్నికి సంబంధించిన యాజ్ఞిక శాస్త్రాన్ని నాకు అనుగ్రహింపుము. స్వర్గకాములకు లభింపగల అమృతత్వము దేవతల అమృతత్వంతో సమానమైనది.
కల్పాంతము వరకు వారు స్వర్గంలో వసింపగలరు అనే రెండో వరాన్ని కోరుకుంటాడు. నచికేతుని మేధస్సుకు ఆశ్చర్యపడి మెచ్చుకొని ఇకపై ఆ యజ్ఞపు అగ్ని నచికేతాగ్నిగా పిలువబడుతుందని చెప్పి రెండో వరాన్ని కూడా ప్రసాదించాడు యముడు. వచ్చే భాగంలో మూడవ వరం గురించి మిగిలిన వివరాలను తెలుసుకుందాం. సశేషం.